తెలుగు ఇండస్ట్రీలో మకుటం లేని మహారాజు ఆ డైరెక్టర్. తెలుగు సినిమాని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లిన ఘనత అతనిది. ఒకప్పుడు రికార్డుల గురించి మాట్లాడే వాళ్ళం, ఇప్పుడు రికార్డులు క్రియేట్ చేసే వాళ్ళే ఈ తెలుగోడి రికార్డుని కొట్టలేక చతికిల పడుతున్నారు. ఒకప్పుడు ఖాన్స్ అంటే ఒక లెక్క ఉండేది, కానీ ఇప్పుడు ఏ ఖాన్ అయినా అతని ముందు బలాదూరే. ఒకప్పుడు బాలీవుడ్ అంటే ఒక బ్రాండ్, కట్ చేస్తే ఒకే ఒక్క దెబ్బకి బాలీవుడ్ టాలీవుడ్ కాళ్ళ కిందకు వచ్చేలాగా చేశాడు. అతను బొమ్మ తీస్తే బ్లాక్ బస్టరే. ఓటమి అంటే ఏంటో అతని డిక్షనరీలో ఉండదు. Most successful director in the Indian cinema అతనే ss rajamouli. మరి ఇంతటి ఘనత ఉన్న ఈ డైరెక్టర్ కి ఒక అపవాదు కూడా ఉంది. rajamouli తో సినిమా తీస్తే తర్వాత ఫ్లాప్లు గ్యారంటీ అని ఒక సెంటిమెంట్ నిజమేనా? దీనికి కారణం ఎవరు? rajamouli నా లేక ఆ హీరోలా? మరి rajamouli సెంటిమెంట్ బాధితులు ఎవరు? ఆ సెంటిమెంట్ ని బ్రేక్ చేసింది ఎవరు? నెక్స్ట్ ఆ సెంటిమెంట్ కి బలి కాబోయేది ఎవరు? ఇవన్నీ తెలుసుకోవాలంటే వీడియోని ఎండ్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. rajamouli తో సినిమా చేసిన ఏ హీరోకైనా ఆ తర్వాత ఫ్లాపులు పలకరించాల్సిందే. rajamouli పై ఉన్న అతిపెద్ద రిమార్క్ ఇదే. ఈ విషయంలో అతడు కూడా ఏం చేయలేడు పాపం, అంతా విధి ఆడిన వింత నాటకం అనుకోవాల్సిందే. rajamouli కున్న ఈ సెంటిమెంట్ కి బలైన అతిపెద్ద బాధితుడు ఎన్టీఆర్ అనే చెప్పాలి. దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ నెగటివ్ సెంటిమెంట్ ను ఎన్టీఆర్ ఎట్టకేలకు బ్రేక్ చేశాడు. rajamouli తో RRR cinema చేసిన తారక్ ఆ తర్వాత దేవర సినిమా చేసి హిట్ కొట్టాడు. అయితే ఇప్పుడు ఈ సెంటిమెంట్ ని బ్రేక్ చేయాలంటే మరొక్క హిట్ కావాల్సి వస్తుంది rajamouli కి. అయితే ఆ హిట్ ఎవరు కొట్టాలంటే రామ్ చరణ్ కొట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఈయన కూడా RRR సినిమాలో యాక్ట్ చేశాడు. ఆల్రెడీ ఎన్టీఆర్ ఆ సెంటిమెంట్ ని బ్రేక్ చేయడంతో ఇప్పుడు అందరి చూపు రామ్ చరణ్ పై పడింది. రామ్ చరణ్ కూడా RRR లో నటించాడు. ఇతడు కూడా rajamouli నెగిటివ్ సెంటిమెంట్ బాధితుడే. మరి ఇప్పుడు ఎన్టీఆర్ తరహాలోనే గేమ్ చేంజర్ తో ఆ సెంటిమెంట్ ను బ్రేక్ చేస్తాడా? స్టూడెంట్ నెంబర్ 1 తో ఎన్టీఆర్ ను డైరెక్ట్ చేశాడు rajamouli. ఆ తర్వాత సుబ్బుతో ఎన్టీఆర్ కు మొదటి ఫ్లాప్ పడింది. ఆ తర్వాత rajamouli తో సింహాద్రి సినిమా చేశాడు. ఇక దీని తర్వాత ఆంధ్ర వాలా ఫ్లాప్ అయింది. దాని తర్వాత యమదొంగ బ్లాక్ బస్టర్ అయింది. ఇక దీని తర్వాత కంత్రి అట్టర్ ఫ్లాప్ అయింది. ఎట్టకేలకు ఈ సెంటిమెంట్ ను దేవరాతో బ్రేక్ చేశాడు ఎన్టీఆర్. రామ్ చరణ్ కూడా rajamouli తో మగధీరా చేసిన తర్వాత ఆరెంజ్ తో ఫ్లాప్ తిన్నాడు. ఇప్పుడు RRR తర్వాత గేమ్ చేంజర్ రిలీజ్ చేస్తున్నాడు. నెగటివ్ సెంటిమెంట్ ను రామ్ చరణ్ బ్రేక్ చేయాలని కోరుకుందాం. మరి ఇప్పటికైనా ఈ సెంటిమెంట్ నుంచి rajamouli కి